అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న వీడియోస్ అప్లోడ్ చేయలే, కానీ పొద్దున సాయంత్రం లైవ్ చేసిన. Thank you so much మీ అందరికీ. మీరందరూ చాలా అంటే చాలా అంటే చాలా అంటే చాలా చాలా ప్రేమను చూపిస్తున్నారు. Thank you so much. నా యూట్యూబ్ ఛానల్ ముందుకు వచ్చింది అని అంటే దానికి కారణం అంతా మీరే. ఈ ఛానల్ నాది కాదు, మీదే అనుకోర్రి. అనుకున్నాడు కాదు, మీరే, మీదే, మీదే. మీరు సపోర్ట్ చేస్తేనే కొద్దో గొప్ప ముందుకెళ్ళింది. నేను అనేవాడిని ఒక్కనున్నా అనేదానికి యూట్యూబ్ గుర్తించింది. Thank you so much. దీనికోసం అయితే ఎన్నిసార్లు మీ అందరికీ thank you చెప్పినా తక్కువే. అందరు ఛాయ్ తాగిర్రా మరి? మాకైతే బాగా చలి పెడుతుంది. రూమ్లోనే ఉన్నాం కానీ బాగా చలి పెడుతుంది. ఇంటికాడైతే ఇంకా బీభత్సంగా ఉండవచ్చు. పొద్దున బస్ కోసం వెళ్ళేటప్పుడైతే చాలా అంటే చాలా చలి పెడుతుంది మాకు. డ్యూటీకి వచ్చేటి వాళ్ళ దాకా కూడా చలి అంటే చలి పెడుతుంది. నాకైతే ఫీవర్ వచ్చిందేమో అని అనిపిస్తుంది, ఎందుకంటే ఈరోజు వేరే లెక్క ఉన్నది మొత్తం. చెప్పును మరి ఏం మాట్లాడుకుందాం అన్నది మీరే. రేపు ఒక విడత ఎలక్షన్స్ అయిపోతాయి, సర్పంచ్ ఎలక్షన్లు. 14 డేట్ రోజు రెండో విడత, 17 డేట్ రోజు మూడో విడత. మరి మీది ఫస్ట్ విడతనా, సెకండ్ విడతనా, థర్డ్ విడతనా? కామెంట్ చేయర్రి. ఏదేమైనా కూడా మీరు ఎట్లాంటి కామెంట్ చేసినా, ఏం చేసినా, ఎట్లా చేసినా కూడా నా ప్రయత్నం నేను చేస్తున్నా నా యూట్యూబ్ ఛానల్ ద్వారా. మీరు ఏం చేసినా ఏం చేయకున్నా కానీ ఈ మూడు సార్లు జరిగే ఎలక్షన్లల్లో ఆలోచించి ఓటు వేయండి. నా తమ్నేల్ చూసే ఉంటారు ఆల్రెడీ. తమ్నేలు మీ ఊరు కోసం ఆలోచించి ఓటు వేయండి అని చెప్పేసి పెట్టినా. ఎందుకోసం అని అంటే ఈ ఒక్కసారి ఈ మూడు డేట్లల్లో వాళ్ళకి కాకుండా వీళ్ళకి కాకుండా ఓళ్ళకంటే వాళ్ళకి ఓటు వేసేస్తే అది మతలబు లేకుండా పోతుంది. ఆలోచించి ఓటు వేయర్రి. మీ ఊరు భవిష్యత్తు కోసం ఆలోచించి ఓటు వేయర్రి. నేను ఒకటే ఒక మాట చెప్తా, వేల మంది ఉన్న స్టేజ్ మీద కూడా వేల మంది ఎమ్మెల్యేనో సీఎం ఎవ్వరో ఒక సభ ఉన్నది అని అంటే ఆ సభ అందరూ సర్పంచ్లు హాజరైతే కూడా మన ఊరు సర్పంచ్ ఆ స్టేజ్ మీద మైకు తీసుకొని మన ఊరు సమస్యల గురించి చెప్పగల గట్స్ ఉన్న వ్యక్తికి ఓటేయండి మీరు. మీ ఊరు ఎట్లా బాగుపడదో చూద్దాం. పక్కా అంటే పక్కా అట్లాంటి వ్యక్తికి ఆలోచించి ఓటేర్రి. ఆ ఓటు అస్సలే విలువ లేకుండా పోదు. ప్రతిరోజు దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే, అందరూ ఈ మాటలన్నీ అందరికీ తెలుసు, కానీ ఓటేసే సమయం వరకు ఎప్పుడు ఎవరు ఎట్లా మారిపోతారో ఎవరికి కూడా తెలియదు. అందుకోసమే మీరు వేస్తున్న ఓటు విలువైనది కావాలంటే, మీ ఊరు అభివృద్ధి జరగాలనంటే మంచి వ్యక్తికి మీరే సెలెక్ట్ చేసుకొని, మంచి వ్యక్తి అంటే ఏదో వేరే దేశంకెళ్ళో ఏదో చైనాకెళ్ళో జపాన్కెళ్ళో రాడు. ఆల్రెడీ మీ ఊళ్ళోనే పుట్టి మీ ఊళ్ళోనే పెరిగి మీ ఊళ్ళోనే ఇప్పుడు 10 మంది పోటీ చేస్తుంటే 10 మంది అనుకోర్రి, 20 మంది పోటీ చేస్తే 20 మందిలోకి వెళ్ళి కూడా నలుగురా ఒక్కళ్ళ ఇద్దరా ఎవ్వరు ఎంతమంది పోటీ చేసినా దాంట్లోకి వెళ్ళి ఆ పోటీ చేసిన వ్యక్తులకి వెళ్ళి పక్కా అంటే పక్కా మీ ఊరు మనిషి ఒక్కోళ్ళనొక్కళ్ళు మంచిగా సూపర్ అంటే సూపర్ వ్యక్తి ఉండనే ఉంటారు. అంటే మీ ఊరు గురించి ఆలోచించి మీ ఊరు సమస్యల గురించి నేను తీరుస్తా అని చెప్పేసి ఆలోచించే వ్యక్తి ఉంటాడు చూడు, ఆ వ్యక్తికి మీరు ఓటేసారనుకో, ఆ ఓటు అస్సలంటే అస్సలే ఫెయిల్ కాదు. నేనైతే ప్రతిరోజు లైవ్కి వచ్చి నేను ఇదే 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 మాట చెప్పడానికి కారణము, మళ్ళీ ఈ రోజు రావాలంటే 5 సంవత్సరాలు ఆగాలనో తెలియదు, మళ్ళా ఎన్ని సంవత్సరాలు ఆగాలనో తెలియదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇప్పుడు చూసినాం, ఇంతకుముందు ఎలక్షన్స్ అప్పుడు ప్రతి 5 సంవత్సరాలకు 5 సంవత్సరాలన్నరకు ఎలక్షన్లు జరుగుతుండే. కానీ ఇప్పుడు ఏం జరిగింది చూసిర్రు కదా, ఆల్రెడీ ఎక్స్ సర్పంచ్ వ్యవధి కాలం అయిపోయి ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది. అంటే ఎలక్షన్స్ జరిగి 7 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది. అందుకే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ ఎప్పుడు ఎలక్షన్స్ పెడితే అప్పుడే జరుగుతాయి కాబట్టి, అప్పుడు ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ ఎప్పుడు పెడితే అప్పుడే ఎలక్షన్స్ జరుగుతాయి కాబట్టి, ఈ 5 సంవత్సరాలు మన ఊరు ప్రథమ పౌరుణ్ణి మనమే ఎంచుకున్నాలి కాబట్టి మీరు అందరూ ఆలోచించి, అంటే ఆలోచన చేసుడు అని అంటే వ్యక్తి గురించి మీ ఊరుకు ఏం ఉపయోగం ఉన్నది అని ఆలోచిస్తాడు చూడు, అప్పుడు మీ ఊరు బాగుపడగలుగుతుంది, మీ గల్లీ బాగుపడగలుగుతుంది, మీ వాడ బాగుపడగలుగుతుంది, మీ ఇల్లు ముందట సీసీ రోడ్ వస్తుంది. ఏదో మీ ఊరుకు సంబంధించి మీరు ఆలోచించి ఓటేస్తే అవన్నీ వస్తాయి. లేదు నా ఊరు నిలబడ్డాడు కదా, మా దోస్తు నిలబడ్డాడు కదా, మా వాళ్ళు నిలబడ్డారు కదా, మా కులపోళ్ళు నిలబడ్డాడు కదా అని అంటే మన ఊరు ఎప్పటికీ బాగుపడది.
మనం మన ఊరిని ఎప్పుడు కూడా మార్చుకోలేము. ఈ సర్పంచ్ ఎలక్షన్లల్లో కులం తలం అని ఏం చూడకుండి, మంచితనమే చూడుండి. మంచితనము మన ఊరుకు పనికి వస్తుందా పనికిరాదా అని ఆలోచించి మీరు డిసిజన్ తీసుకోండి. ఆ డిసిజను ఎప్పుడూ ఫెయిల్ కాకుండా చూడండి. అరే నేను కరెక్ట్ వ్యక్తికి ఓటేసిన, కరెక్ట్గా పనులు జరుగుతున్నాయి, మా ఊరంతా మంచిగా అవుతుంది అని చెప్పేసి అనుకుంటే దానికన్నా సంతోషించాల్సింది అసలు ఏమీ ఉండదు. గుడ్ మార్నింగ్ మామ, సాయినాథ్ మామ, good morning, thank you so much. మీ అందరికీ నేను ఎప్పుడు లైవ్కి వచ్చినా, నేను ఎప్పుడు వీడియో చేసినా, నేను ఎప్పుడు షార్ట్ వీడియోస్ పెట్టినా, ఏం చేసినా కూడా ముందుకు ముందు ఫస్ట్ సపోర్ట్ ఇచ్చేది మా సాయినాథ్ మామనే. సాయినాథ్ మామ, thank you so much. నేను చెప్తున్నది కూడా అదే మామ, ప్రజెంట్ నడుస్తుంది అదే సర్పంచ్ ఎలక్షన్లు. సర్పంచ్ ఎలక్షన్ల సూపర్ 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 ఉన్నా అన్న, మీరు బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నా, మీ అందరి ఆశీర్వాదంతో సూపర్ అంటే సూపర్ ఉన్నా అన్న. మీ అందరి ఆశీర్వాదంతో. వీరన్న గారు సూపర్ అంటే సూపర్ ఉన్నా. మీ అందరూ బాగుండాలా? మీరందరూ బాగుంటేనే నేను బాగుంటా. మీరు ప్రతిసారి నేను లైవ్కి వచ్చిన ప్రతిసారి సూపర్ అంటే సూపర్ సపోర్ట్ ఇస్తారు అన్న. నాకు ఎట్లా సపోర్ట్ ఇస్తున్నారో మీ ఊరు బాగు కోసం మంచి వ్యక్తికి అట్లనే సపోర్ట్ ఇవ్వండి అన్న. నేను ఇన్ని దగ్గర దగ్గర ఒక 100 లైవ్లు, ఒక 100 వీడియోస్ చేసిన దీని గురించి నేను ఇంతగానో మొర్రిన దానికి మీరు తీసుకున్న డిసిజన్కి ఒక్కరన్నా మారుతారని నా మనస్ఫూర్తిగా మన ఊరు పౌరుడిగా, నేను నా ఊరుకు చెందిన పౌరుడినే ఉండొచ్చు, కానీ ఈ సోషల్ మీడియా ద్వారా అన్ని ఊర్లకు చెందిన పౌరుడు లెక్కనే మాట్లాడుతున్నా. అందరూ ఆలోచించి చేసిన పని, మీ ఊరు కోసం మంచి పని చేసే వ్యక్తికి ఓటేస్తే ఆ ఓటు ఫెయిల్ ఎప్పుడు కాదన్న. నేను ప్రతిరోజు లైవ్కి వచ్చి వీడియోలు పెట్టు చెప్పడానికి కారణమే ఇదేమన్నా. ఒక్కసారి ఒక వ్యక్తికి మంచా చెడా అన్నది పక్కకు పెడితే ఒక వ్యక్తికి మనం ఊరు పట్టం కట్టించేసినాం అనుకోండి, నువ్వు ఎట్లా ఏమైనా కూడా 5 సంవత్సరాలు ఆ వ్యక్తికి మనం భరించాల్సిందే. అందుకోసమే ఆ వ్యక్తికి మనం ఏ వ్యక్తికి అయితే ఓటేయాలనుకున్నామో మన ఊరు గురించి ఏమైనా చేయగలుగుతాడా లేదా, చేస్తేనే అట్లాంటి వ్యక్తికి మీరు ఆలోచించి ఓటేయండి. ఇప్పుడు ప్రజెంటు ఇప్పుడు నాకు అన్న 4-5 కామెంట్లు పెట్టిర్రు, thank you so much అన్న. మీ అందరూ సూపర్ అంటే సూపర్ ఉండాలా. మీరు ఎంత సూపర్ ఉంటే నేను అంత మంచిగా ఉంటానా. ప్రతిసారి నేను ఏం చేసినా, వీడియోస్ పెట్టినా, ఏం చేసినా మీరు చాలా అంటే చాలా సపోర్ట్ ఇస్తున్నారు.
మీరు ఇక ముందు కూడా ఇట్లనే సపోర్ట్ చేయాలా. ఇంటికి పోయినా కూడా సూపర్ సూపర్ కంటెంట్ అంటే సూపర్ సూపర్ కంటెంట్ మేము ముందడికి తీసుకొస్తా. ఇది నా గ్యారంటీ. నాకు తెలుసు నేను ఏం చేయాలన్నది. నేను ఏమిటి కోసం సోషల్ మీడియా చాలు చేసిన ఈ 6 సంవత్సరాల కష్టాన్ని మునుముందు వీడియోలలో ఇంటికి పోయినా కూడా 100% అందరికీ చూపిస్తా. ఇది మాత్రం నా పక్క మాట. కానీ ఏదేమైనా కూడా ఇప్పుడు మీ అందరి చేతిలో మీ ఊరు భవిష్యత్తు ఉన్నది. ఈ 3 డేట్లల్లో 11, 14, 17 డేట్లలో జరగబోయే ఎలక్షన్లల్లో మీ ఊరు భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉన్నది. ఆ ఊరు భవిష్యత్తుని మార్చగలిగే వ్యక్తులు మీరే. ఎందుకంటే మేమైతే ఇప్పుడు నా లెక్కనే దేశాలలో ఉన్నోళ్ళు ఎవ్వరు రాలేము, ఓటు వేయలేము. రావచ్చు, ఓటు వేయచ్చు, కానీ సిచ్యువేషన్స్ డిమాండ్ చేయయి. ఎందుకంటే మేమున్న పరిస్థితులలో రాలేకపోతాం. ఆడ ఉన్న వ్యక్తులే మీలే డిసైడ్ చేయాలి కాబట్టి మీలే ఆలోచించి డిసిజన్ తీసుకున్నది అస్సలే ఫెయిల్ కాదు. అన్న, thank you so much. ఇప్పటి వరకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Like చేసిన ప్రతి ఒక్కరికి, నా లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి అంటే ప్రతి ఒక్కరికి thank you so much. మీరు నేను ఏం చేసినా చాలా అంటే చాలా సపోర్ట్ ఇస్తున్నారు. ఈ సపోర్ట్కి అయితే నేను ఎప్పుడంటే ఎప్పుడు మర్చిపోను. మాది నిర్మల్ డిస్టిక్ బ్రో, నిర్మల్ డిస్టిక్. విలేజ్ పేరు ఒక పెద్ద వ్లాగ్ చేసి చెప్తా బ్రో. మాది డిస్టిక్ మాత్రం నిర్మల్ డిస్టిక్, విలేజ్ పేరు మాత్రం నేను ఇంటికి పోయిన తర్వాత ఒక పెద్ద వ్లాగ్ చేసి పెడదాం అనుకున్నట్టు, దానికోసమే చెప్పకొచ్చిన, ఏమనుకోకండి, ఓకేనా బ్రో? నా హోమ్ టూర్ కింద ఒకటి వీడియో పెడదాం అనుకున్నట్టు, దానికోసమే అది సస్పెన్స్లో ఉంచిన, నన్ను తప్పుగా అనుకోకన్నా. ఇప్పటి వరకు నువ్వు కామెంట్ చేసినావు, నా డిస్టిక్ పేరు చెప్పిన, నిర్మల్ డిస్టిక్ మాది, విలేజ్ పేరు దానికి ఒక పెద్ద వ్లాగ్ చేసి పెడదామన్నది నా కోరిక. ఎన్నో రోజుల నుంచి అది కోరిక, చాలామంది పెడతారు కదా. అన్నగారు మీ పేరు మీరు తెలుగులో టైప్ చేసి కామెంట్ చేయండి, నేను పక్కా పేరు చెప్తా, అనౌన్స్ చేస్తా. ఎందుకు చెప్పాలన్నా, మీ మొత్తము పేరు ఇంత పెద్దగా ఉన్నది, నాకు చదవచ్చు, కానీ లైవ్లో మీ పేరు తప్పుగా చదివితే నాకే బాగా అనిపించేది. మీరు తెలుగులో కామెంట్ చేసి పెట్టండి మీ పేరుని. సూపర్ అంటే సూపర్. నా విషయాలల్లో మీ గురించి చెప్తా.
మీ పేరు ఇంగ్లీష్లో ఉన్నది నేను ఆల్రెడీ చదివిన, కాకపోతే అవునా కాదా, కన్ఫర్మేషన్ అవునా కాదా, ఎందుకంటే మీ ఇనిషియల్ తోటి కూడుకొని ఉంటుంది కాబట్టి అదేమన్నా తప్పు అయితే కూడా బాగుండదు. లైవ్ నడుస్తుంది కాబట్టి లైవ్లో చాలామంది చూస్తున్నారు కాబట్టి అందుకే మీ పేరు తెలుగులో కామెంట్ చేసి పెట్టు, నేను లైవ్ పూర్వకంగా అనౌన్స్ చేస్తా. నా వీడియోస్కి ఏం చేసినా, లైక్ కొట్టినా కొట్టకున్నా, కామెంట్ చేసినా చెయ్యకున్నా కానీ ఈ మూడే మూడు డేట్లల్లో 11, 14, 17 డేట్లల్లో మీ ఊరు లైకుల కోసం, మీ ఊరు మంచి కామెంట్స్ కోసం, మీ ఊరు అభివృద్ధి కోసం, మీ ఊరు గ్రోత్ కోసం, అంటే నా ఛానల్ పూర్వకంగా యూట్యూబ్ భాషలో చెప్తున్నా, మీ ఊరు గ్రోత్ కోసము ఆలోచించి మంచి వ్యక్తికి ఓటేయండి. అన్న, నువ్వు ఇప్పటివరకు కామెంట్ పెట్టినావు, నీ పేరు తెలుగులో కామెంట్ చేయి అన్న ప్లీజ్. నాకు చెప్పకుంటే నేను ఎప్పుడు లైవ్ చేసినప్పుడు చెప్తా కదా, మీరు కామెంట్ చేయండి, మీ పేరు లైవ్లో చెప్తా అని చెప్పేసి. వీణనా? Thank you so much, thank you so much, thank you so much వీణా గారు, thank you so much. మీరందరూ మీ కుటుంబ సభ్యులతో పాటు మీ అందరూ సూపర్ అంటే సూపర్ ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా నేను ప్రతిరోజు దర్శనం చేసి వచ్చే ఆ అయ్యప్ప స్వామికి మొక్కుతా. మీరందరూ వీణా గారు, మీరందరూ సూపర్ అంటే సూపర్, మీ ఫ్యామిలీతో పాటు మీరందరూ సూపర్గా ఉండాలని నేను ప్రతిరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఎప్పుడు లైవ్కి వచ్చినా మీరు ఇట్లనే కామెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీణా గారు, thank you so much, thank you so much, thank you so much. మీకు ఎన్నిసార్లు thank you చెప్పినా తక్కువే, ఎందుకంటే మీ ఈ బిజీ సమయంలో, ఈ బిజీ జిందగీలో, ఈ బిజీ షెడ్యూల్లో నా కోసం నా లైవ్ వీడియోకి కామెంట్ చేసిర్రు చూడండి, మీ విలువైన సమయాన్ని ఇచ్చి దానికోసం అయితే నేను పక్కాగా అంటే పక్కాగా thank you చెప్తున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదేమైనా కూడా వీణా గారు, మీరు ఎట్లయితే కామెంట్ చేసిర్రో నాకు మీ ఊరు గురించి కూడా మంచిగా ఆలోచించి మంచి వ్యక్తికి ఓటు వేయండి. దానికన్నా నేనైతే ఎక్కువ ఏమి ఇక ఇంకా సంతోషించే విషయం ఏముండదు. ఎందుకోసం అని అంటే కూడా చెప్తా, నేను దగ్గర దగ్గర ఈ డేట్లు అనౌన్స్ అయిన నుంచి 11, 14, 17 డేట్లలో ఎలక్షన్స్ ఉన్నాయి అనౌన్స్ అయిన నుంచి దగ్గర దగ్గర ఒక 100 వీడియోస్ చేసిన యూట్యూబ్లో, 100 వీడియోస్.
లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అని చెప్పిర్రు. Thank you so much, thank you so much, thank you. మీరు నా కోసం లైక్ చేయండి అని చెప్పేసి ప్రేక్షకులకు చెప్తున్నారు. Thank you so much. వ్యూవర్స్కు చెప్తున్నారు. Thank you so much. హైడ్లో ఉండొద్దు అంటే, హైడ్లో ఉండొద్దు అంటే ఏంది? కామెంట్స్ హైడ్లో లేవు. నేను మీరు కామెంట్ పెట్టిర్రా, నేను వెంటనే చెప్పేస్తా. ఏదన్నా ఇవ్వాలన్నా కామెంట్ పెట్టుర్రి, పక్కాగా చెప్తా. వీణా గారు, మీకు నా మనస్ఫూర్తి ధన్యవాదాలు చెప్తున్నా. Thank you so much, thank you so much Veena గారు. మీరు కూడా మీ ఊరు కోసం ఆలోచించి ఓటు వేస్తారని నా మనస్ఫూర్తిగా అనుకున్నట్టుగా మంచి వ్యక్తికి ఓటు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే నేను నా బాధ్యతను నా యూట్యూబ్ ఛానల్ ద్వారా తీరుస్తున్నా, నేను చేయగలుగుతున్నా. నేను అక్కడుండి లేక చెయ్యలేని, నేను ఏడున్నా యూట్యూబ్ ఛానల్ ద్వారా చేస్తున్నా అని నా మనస్ఫూర్తిగా అనుకున్నాను. Thank you so much Veena గారు. Thank you so much, thank you so much, thank you so much. మీకు ఎన్నిసార్లు thank you చెప్పిన తక్కువనే. కామెంట్స్ మీద కామెంట్ చేస్తున్నారు నా లైవ్కి. Thank you so much. మీరందరూ ఇట్లనే నాకు సపోర్ట్ ఇస్తూ ఉండాలని నేను ప్రతిరోజు కోరుకుంటున్నా. రేపు ఎల్లుండి ఏ రోజు కూడా మీరే చెప్పుర్రి ఏ టాపిక్ గురించి మాట్లాడుకుందాం అన్నది. ఒక వీడియోకి లేదంటే నా లైవ్కి కామెంట్ చేయర్రి. రేపు అదే టాపిక్ గురించి మీ ముందటికి వస్తా, దాని గురించి డిస్కస్ చేద్దాం, దాని గురించి మాట్లాడుకుందాం. మీరు కామెంట్ చేస్తూ ఉంటే నేను చెప్తా ఉంటా. Comment, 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 comment చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇట్లనే మంచి మంచి మాటలు, ముందుకు మనకు యూజ్ అయ్యే మాటలు మీరు నేను డిస్కస్ చేసుకుందాం. ఏదేమన్నా కానీ పోయి మీరందరూ ఆలోచన చేసి ఓటేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ఆలోచన చేసి ఓటేస్తే నేను చేసిన దానికి, ఇన్ని రోజులు నేను చేస్తున్న వీడియోస్కి ఒక్కళ్ళిద్దరన్నా నా మాటకు విలువనిచ్చి ఆలోచించి ఓటేసిందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అనుకుంటా. దీనికన్నా మించింది ఏముండదు ఇక. మీరు చాలా అంటే చాలా అంటే చాలా అంటే చాలా సపోర్ట్ ఇస్తున్నారు నాకు. నాకే అర్థమవుతున్నది, నేను లైవ్ చేసినప్పుడు నా లైవ్ ఎందరు చూస్తున్నారు, ఎందరు సబ్స్క్రిప్షన్ చేస్తున్నారు, సబ్స్క్రైబర్ బటన్ ఎందరు నొక్కుతున్నారు, లైక్స్ ఎందరు చేస్తున్నారు, కామెంట్లు ఎందరు చేస్తున్నారు, అన్నీ నాకు కనిపిస్తాయి. ఇప్పుడు ఇప్పుడు చాలా అంటే చాలాసార్లు వీణా గారు నాకు కామెంట్ చేసారు, సాయినాథ్ మామ కామెంట్ చేసిండు, వెంకటన్న కామెంట్ చేసిండు, చాలా కామెంట్స్ చేస్తున్నారు. మీ అందరు కామెంట్స్ ఇట్లనే నేను లైవ్కి వచ్చిన ప్రతిసారి సపోర్ట్ చేస్తాగిన ఉంటే కనుక నేనైతే నా మనస్ఫూర్తిగా అందరికీ thank you చెప్తున్నా. ఈ లైవ్ ఇంతటితో ఆపేస్తున్నా, ఎందుకంటే కొద్దిగా అంటే కొద్దిగా పని ఉంది. ఇంకా సాయంత్రం లేదా రేపు పొద్దున పక్కా లైవ్కి వస్తా ఉంటా. మరి లాస్ట్ టైం చెప్పిపోతున్నా వీణా గారు, thank you so much, మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా. మీ అమూల్యమైన సమయాన్ని నా వీడియోస్ కోసం కామెంట్ రూపంలో మార్చి చెప్పినందుకు thank you so much, thank you so much. ఉంటా మరి, నమస్తే దోస్తులు, బాయ్.